బీసీ అనే వాళ్ళ బానిసగా తయారయ్యారు సార్. కాబట్టి మనం ఆ బానిసత్వం అడ్డు సార్. కాబట్టి ఈ బీసీ కులాల జరిగితే వారికి వచ్చే ఫలితాలు ఏంటి, వారికి వచ్చే అభివృద్ధి ఏంటి, వాళ్ళ జాబులు ఏ స్థాయిలో ఉన్నాయనేది వారికి పూర్తిగా తెలియదు సార్. ఈ రోజు అధికారం వస్తే ఈ పక్కన ఉన్న ఆర్టీఓ గారు అన్నా వచ్చి కూర్చో అని పిలుస్తాడు. ఓ బీసీ నాయకులారా, ఓ చర్చాలారా, బానిసలారా, ఇంకెన్నాళ్ళు మీకు అధికారం వస్తే, బీసీ రిజర్వేషన్ వస్తే, సర్పంచ్ అయితే, ఎంపీటీసీ అయితే, ఎమ్మెల్యే అయితే మీకు స్టోర్లు మీ దగ్గర ఉంటాయి, వాళ్ళ మీద అవసరం లేదు. అంగన్వాడీ సెంటర్లు మీ సెంటర్లో ఉంటాయి, మీకు కార్ఖానాలు మీ దగ్గర ఉంటాయి, మీ దగ్గర ఉద్యోగాలు మీ దగ్గర ఉంటాయి అని ఈ బీసీ సమన్వయ కమిటీ మీరు అనేక దూరం నుంచి, అంత దూరం నుంచి మీకోసం వస్తే ఈ పుట్టపర్తిలో ఈ రోజు ఆ జగన్ రెడ్డి ఒక దాడి బీసీ జరిగితే ఆ జగన్ రెడ్డి ఈ రోజు ఈ అనంతపురం జిల్లాకి, ఈ పుట్టపర్తి జిల్లాకు వచ్చాడు. అయితే ఆ జగన్ రెడ్డి కోసం వాళ్ళ శాసనమైన ఎవరో ఒక ఐదారు మంది నాయకులతో పోయిన ఐదారు మంది ఐదు వందలు ఇచ్చి, ఒక బిర్యానీ ప్యాకెట్ ఇచ్చి, ఒక సారా ఇచ్చి మభ్యపెట్టి మన ఎవరిని తెచ్చాడు, మీరు రండి అని అమాయకం చేసి, మూర్ఖులు చేసి, పశువులు చేసి మిమ్మల్ని పశువులని తీసుకెళ్ళిన వాళ్ళు తీసుకెళ్తా ఉంటారు. కాబట్టి మరి వస్తారు. ఆ, నా లెవెన్ రెడ్డి అని చెప్పి అని చెప్పాడు. కాబట్టి ఇంకా లెవెన్ రెడ్డి గురించి మనం మాట్లాడాల్సిన అవసరం లేదు, అతని పేరు చెప్పాల్సిన అవసరం లేదని నా భావన. అయితే ఈ ఉద్యమాన్ని ఇట్లా బహిరంగ సభ కాదు అనేది నా ఆలోచన. అయితే ఈ బానిసలు మనం ముందు చెప్పాలంటే మనం ఓటేసాం, ఎవరైతే అధికారం తీసుకున్నారో వాడిని ధర్నా చేయాల. మనం ఎంత శాసనం చేస్తే గోవింద కావచ్చు, మన పోలీసులు కావచ్చు, ఇక ఈ పోలీసులు అంతా బాగా చేస్తున్నారు. ఏ మాట్లాడుతారో తీసుకెళ్ళాలని. అయితే అది కూడా జరుగుతుంది అనేది కూడా నేను భావిస్తున్నాను. అయితే నేను చెప్పేది ఒకటే, పూర్ణచంద్రరావు కానీ, అదే మన గోవింద కానీ, మన శ్రీరామన్న కానీ, అదే మన రమణ కానీ ఇక్కడ గట్టిగా నిలబడి కేసు లేపాలి. కాబట్టి కులగణన చేయాల్సింది, బీసీ గురించి మాట్లాడాల్సింది ఇప్పుడు నా ప్రభుత్వం ఉన్నటువంటి చంద్రబాబు చేయాల. అదేవిధంగా సెక్షన్లో మోడీ మాట్లాడాల. కాబట్టి మనం ఉద్యమాలు చేస్తే మనల్ని జైల్లో పెట్టి మనం ఏం చేయలేని చిత్రంలో పెట్టి మనల్ని ఇబ్బంది పెడతారు. అయితే ఉద్యమాలు జరగాల్సిందే. అయితే ఓటేసేసినట్టు అధికారులు.
ఓట్లేసి ఎమ్మెల్యేలు వాళ్ళు మాట్లాడాలి. అప్పుడు మన బిడ్డ పెద్దది వాళ్ళు అడ్డుకుంటే ఎమ్మెల్యేని ప్రతి గ్రామంలో, ప్రతి రోజు, ప్రతి మీటింగ్లో అడ్డుకుంటే ఖచ్చితంగా మేము అయ్యా చంద్రబాబు నాయుడు మేము నిర్ణయించుతున్నాం ఈ బీసీసీలో తెలుసు, అయ్యా మోడీ గారు మేము నిర్ణయించుతున్నాం అనే ఈ ఎంపీలు పోయి ఆ మోడీ గారు మొరపెట్టుకుంటే అప్పుడు జరుగుతుంది సమస్య. అంతవరకు ఈ ఉద్యమాలు చేస్తున్న వల్ల మన పోరాటం చాలా వస్తుంది. మళ్ళా ఎలక్షన్లు వస్తాయి, మరి వాళ్ళే మళ్ళా వస్తారు. అన్నా నీ కట్టేసి చేసి మళ్ళా మాటలు పంపిస్తారు, చెంచాలు పంపిస్తారు. ఇది చెంచాల యుగం. ఈ యుగంలో చెంచాలు వచ్చింది మీరు నమ్ముతున్నారు. కాబట్టి ఏ పార్టీ బీసీని, ఏ పార్టీ బీసీలో మహిళలు కానీ పురుషులు కానీ ఎవరైనా సరే మగవారు కానీ ఏ పార్టీలో ఉన్నటువంటి ఈ పార్టీని మీరు నమ్మవద్దు. వాడు మనవాడు కాదు. మీరు పోయి పదవి వస్తేనే మీరు మొక్కేది వాడు వాడు. ఇక్కడ నలుగురు బీసీలు ఉన్నారు, ఎనిమిది మంది వాళ్ళే ఉన్నారు. పద్నాలుగులో ఆరు రెండు ఎస్సీ ఎస్టీల సంబంధం లేదు. ఆ రెండు అధ్యక్ష వాళ్ళు ఇంకా పెద్దవాళ్ళు, వాళ్ళు ఎవరికి చేయరు. కులం కులం పెట్టుకొని నేను వాళ్ళ వస్తున్నా తప్ప వాళ్ళ జాతికి చేస్తామనే ఉద్దేశం వాళ్ళ కాదు. కాబట్టి ఇక్కడ వచ్చే కొద్ది మందైనా మీరు ఈ విషయాలు వాళ్ళకి చర్చ జరగాల. మన పిల్లల భవిష్యత్తు మీరు ఆలోచించాలా? మన పరిస్థితి ఆలోచించాలా? మనం ఏం చేస్తాం ఆలోచించాలా? కాబట్టి ఇలాంటి పెద్దవాళ్ళకి ఈ విషయాలు కూడా మరి మీరు ఒకసారి మీ ఇంటికి పోయి గ్రామాలు పోయి, అరే ఏం జరుగుతుంది, ఏ పార్టీ మనకి చేసింది, ఏ పార్టీ చేసేదంతా జీరో. కాబట్టి సమగ్ర కులాల జరగాల, జరగాలంటే త్యాగాలు ఉండాలా, కష్టం ఉండాలా, ఆశ ఉండాలా, గౌరవం ఉండాలా, తత్వం ఉండాలా. అప్పుడు జరుగుతాయి ఇవన్నీ. కాబట్టి ఈ అవకాశం అధ్యక్షుల వారు అంబారు మరోసారి జై భీమ్, జై భీమ్, జై కాన్షీరామ్.
ఆనంద్ గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ.